Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో 50 లక్షల సభ్యత్వాలు టార్గెట్గా పెట్టుకుంది బీజేపీ. ఎన్ని ఓట్లు పడ్డాయో అన్ని సభ్యత్వాలు ఎందుకు చేయించలేదన్న చర్చ సైతం జరుగుతుంది పార్టీ అధిష్టానంలో. ఆ క్రమంలోనే 50 లక్షల టార్గెట్ తెర మీదకి వచ్చింది. కానీ టైం గడుస్తున్నా ఇప్పటి వరకు కేవలం 15 లక్షల దాకా అయి ఉంటాయని పార్టీ నేతలు చెప్తున్నారు. అంటే వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే తక్కువ సమయంలో ఇంకో 35 లక్షల మందిని సభ్యులుగా చేర్చాల్సి ఉంటుంది. సో పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఇటీవలే దీనిపై రివ్యూ చేశారు. టార్గెట్ పూర్తి చేయడానికి 15 రోజులు డెడ్ లైన్ పెట్టారు. కానీ అంత సీన్ లేదని, 15 రోజుల్లో 35 లక్షల సభ్యత్వాలు అన్నది కలైనని తెలంగాణ బీజేపీ నేతలే మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి తెలంగాణలో 77 లక్షల ఓట్లు పడ్డాయి. ఆ స్థాయిలో సభ్యత్వం చేయించాలని భావించారు పార్టీ అగ్రనేతలు. అంటే కమలం గుర్తు మీద ఓటేసిన ప్రతి ఒక్కరిని పార్టీ సభ్యుడిగాను సభ్యురాలుగాను చేర్పించాలన్నది వాళ్ళ ప్లాన్. కానీ ఆశలకు నిజంగా ఆశకు అద్దు ఉండాలి ఏదో అంటారు కదా, సో అలాగే ఆశలకు వాస్తవాలకు పొంతన కుదరటం లేదని ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుందట పార్టీ వర్గాలు. అటు ఎంపీలు ఎమ్మెల్యేలకు సభ్యత్వం చేయించడం అన్నది సవాల్గా మారిందని అంటున్నారు. మిగతా చోట్ల ఎలా ఉన్నా పార్టీ గెలిచిన ఎంపీ ఎమ్మెల్యే సీట్లలోనైనా భారీగా సభ్యత్వాలు చేయించాల్సి ఉంటుంది. అలా జరగని పక్షంలో నైతికంగా ఆయా ఎమ్మెల్యేలు ఎంపీలపై ప్రభావం పడుతుంది. పార్టీ పెద్దల దగ్గర అది పరువు ప్రతిష్టల సమస్యగా కూడా మారుతుంది. అందుకే సభ్యత్వం కోసం రెగ్యులర్గా రివ్యూలు చేస్తున్నా పెద్దగా వర్కౌట్ కానట్టు తెలుస్తుంది. క్షేత్రస్థాయి నేతలతో రెగ్యులర్గా టచ్లో ఉంటూ పైనుంచి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ ఆపసోపాలు పడుతున్నారట తెలంగాణ బీజేపీ లీడర్స్. ఎంపీ ఎమ్మెల్యేలకు పెట్టిన వ్యక్తిగత టాస్క్ చూసి ఇదెక్కడి గొడవ దేవుడా అంటూ కొందరు నేతలు భయపడిపోతున్నారంట. సో ఆ పైన పదవులు ఉన్న నాయకులు తక్కువలో తక్కువ 500 సభ్యత్వాలు చేయించాలంట ఒక్కొక్కళ్ళు. సో క్రియాశీలక సభ్యుడు కావాలంటే 100 మందిని పార్టీలో చేయించాలి. సో చివరికి ఆ టార్గెట్స్ పూర్తి చేసేందుకు కూడా నాయకులు నానా తంటాలు పడుతున్నట్టు తెలుస్తుంది. ఆయా వ్యక్తుల రెఫరల్ కోడ్తో సభ్యులుగా చేరితే ఎవరిని సభ్యత్వాలు చేయించారన్నది ఆన్లైన్లో ఈజీగా తెలిసిపోతుంది. సో ఈ క్రమంలో పార్టీ మీటింగ్స్ జరిగినప్పుడల్లా ఎవరిని చేయించారో ఫోన్లో చూపించాలని అడుగుతున్నారట. ఈ క్రమంలో సభ్యత్వాలు చేయించలేని నాయకులు ఇజ్జత్ పోతుందని మీటింగులు సైతం ముఖం చాటేస్తున్నారట సదరు నేతలు. సో ఈ సభ్యత్వాలు గోలా మా నెత్తి మీదకి వచ్చిందంటూ కూడా చాలా మంది నేతలు ఫీల్ అయిపోతున్నారంట. సో ఈ సభ్యత్వాలు నిజంగా అసలు టార్గెట్ రీచ్ అయ్యే పనేనా లేదా మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.